హాయ్ ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఉదయం లేచిన కాడి నుంచి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి దగ్గర కూడా టచ్ ఫోన్ ఉంటుంది, అంటే ఐఫోన్ ఉంటుంది కన్ఫామ్గానే. కానీ ఎలాగైనా సరే ఏదో టైంలో మనం యూట్యూబ్ అనేది చూడకుండా ఉండం. కానీ అలాగే ఎన్ని వీడియోస్ చూస్తూ అలా ఉంటూ ఉంటాం, దానివల్ల మనకు ఉపయోగం ఏముంది? అలా వచ్చిన చిన్న ఆలోచనతో అనేది నేను వేసే 3 క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తే వీడియో ఒక 2 మినిట్స్ వీడియో చూసినా ఉపయోగం ఉంటుంది. ఓన్లీ ఏంటంటే ఇందులోని ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే మొత్తం అక్కడ మేసి గేదెలు ఎన్ని ఉన్నాయి? First question. Next question, రెండో క్వశ్చన్ ఏమిటంటే అందులో ఎన్ని చిన్న దూడలు ఉన్నాయి? నెక్స్ట్ అందులో మూడో క్వశ్చన్ ఏంటంటే ఆ చిన్న దూడల్లో ఎన్ని పేయి దూడలు, ఎన్ని మగ దూడలు? ఓకేనా ఫ్రెండ్స్, ఈ మూడింటికి 3 క్వశ్చన్స్కి ఆన్సర్ చేసిన వాళ్ళకి వెంటనే కామెంట్ చేయండి. వాళ్ళకి ఏంటంటే మేము చేసేది ఏంటంటే 500 ఫస్ట్ ప్రైజ్ వచ్చి 500, సెకండ్ ప్రైజ్ వచ్చి 200, థర్డ్ ప్రైజ్ వచ్చి 100. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే ముందుగా చూసి ఫస్ట్ మనకి వీడియోలో కామెంట్ పెడతారో వాళ్ళకి కన్ఫామ్గా ఇదే నెంబర్ నుంచి నేను వెంటనే ఫోన్పే చేయగలను. ఏంటంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ కాన్సెప్ట్ నచ్చిందనుకోండి, ప్రతి యూట్యూబర్ కూడా ఏదో క్వశ్చన్ వేసి మనకి ఏదో ఒకటి క్వశ్చన్ అడగడం, ఇలా మనకి ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది చేస్తూ ఉంటారట. ఇది నా తొలి ప్రయత్నం. ఇలా చేయడం వల్ల మనకి యూట్యూబ్ చేసిన ఉపయోగం ఉంటుంది. లేదా ఖాళీగా కూర్చుని ఏదో చూడడం వల్ల మనకు ఉపయోగం ఏముంది? ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసి 3 క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చాలా సింపుల్గా చెప్పొచ్చు, కానీ కొద్దిగా జస్ట్ మీకు కొంచెం ఇంట్రెస్ట్గా చూడండి, ఆన్సర్ అయితే వెంటనే దొరికేస్తుంది. ఓకే, కానీ ఏంటంటే మనం ఎలాంటి వీడియోస్ని ఎంకరేజ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఉదయం లేచిన కాడి నుంచి కూడా మనం యూట్యూబ్ మొబైల్ ఇచ్చుకొని ఏదో యూట్యూబ్ ఛానల్ ఏదో చూస్తూ ఉంటాం, కానీ దానివల్ల మనకు ఉపయోగం ఉంటుంది? అస్సలు ఉపయోగం ఉండలేదు.
కానీ ఏంటంటే మన వీడియో చూసిన వాళ్ళు ఎవరో ఒకరు ఎంతో కొంత ఉపయోగం పొందాలనే ఆలోచన. అలా చూసిన ఒక 5 నిమిషాలు 2 నిమిషాలు చూసినా కానీ దానివల్ల మనకి ఎంతో కొంత ప్రాపర్టీ రావాలి, నా ఆలోచన అయితే ఇది. జస్ట్ ఈ వీడియోతో యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అయిన పెడుతూ ఉండి అదే వ్యూవర్స్కి, చూసే వాళ్ళకి మంచి ఇన్కమ్ చేస్తారని నా ఆలోచన అయితే. ఓకే, నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో చూసి మీరు మాత్రం ఆన్సర్ చెప్పండి, నేను మాత్రం వెంటనే స్పందిస్తాను, వెంటనే ఆన్సర్ చేయగలుగుతాను. నెక్స్ట్ ప్రైజ్ మనీ కూడా వెంటనే ఇస్తాను. Okay friends, bye.